Vijaya Ramaraju title role పోషించిన స్పోర్ట్స్ డ్రామా అర్జున్ చక్రవర్తి. విక్రాంత్ రుద్ర దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాను శ్రీని గుబ్బల నిర్మించారు. విడుదలకు ముందే 46 అంతర్జాతీయ అవార్డులు అందుకున్న ఈ చిత్రం ఈ నెల 29న థియేట్రికల్ రిలీజ్ కానుంది. దీంతో హైదరాబాద్ లో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ను నిర్వహించారు. ఆ వివరాలు మీకోసం.
ఇప్పటికి ఎలాంటి లిమిటేషన్స్ కానీ ఎలాంటి ఇవి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. అందుకు విక్రాంత్ కూడా ప్రశాంతంగా చేశాడు అనుకుంటున్నాను నేను కూడా. And the things sports background వస్తే ఈ మూవీ 90s kids అందరికీ ఎక్కుతుంది. అండ్ ఆ తర్వాత వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే, ఆమె స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్, నేను ఇండియా వర్సెస్ క్యూబా ఫైట్ చేశాను బాక్సింగ్. ఆ టైంలో పేపర్లో మాకు ఎక్కడ ఒక చిన్న master Krishna Chaitanya son of so and so అని వచ్చేది. ఇప్పుడు స్కోప్ చాలా ఉంది అందరికీ. And people will come to know, okay, ఆ టైంలో స్పోర్ట్స్ మెన్ వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడ్డారు, ఒకవేళ వాడికి మెడల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి. అర్జున్ చక్రవర్తి ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ కానీ లిరికల్ సాంగ్స్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు కానీ నాన్ ఇండస్ట్రీ వాళ్ళు కానీ నాతో మాట్లాడడం జరిగింది. We got very good response. డెఫినెట్గా ఈ ట్రైలర్ కూడా అదే రేంజ్కి తీసుకెళ్తానని ఆలోచిస్తా అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Well, I would like everyone to thank you for reaching here for the Arjun Chakravarthy trailer launch event. And yeah, I'm happy and very glad to be part of this huge event. And
బేసిక్గా పుష్ప తర్వాత అంటున్నారు. యాక్చువల్గా నేను ఇది 2019లో స్టార్ట్ చేశాము. అప్పటికి నేను ఇంకా పుష్ప ఫస్ట్ పార్ట్ కూడా కమిట్ అవ్వలేదు. బేసిక్గా ఇందులో నేను రంగయ్య అనే ఒక ఎక్సలెంట్ క్యారెక్టర్, సినిమాలో soul of the film actually ఆ క్యారెక్టర్. ఒక లైన్లో చెప్పాలి అని అంటే ఈ సినిమా అర్జున్ చక్రవర్తి క్యారెక్టర్కి ఒక గోల్ని క్రియేట్ చేసే క్యారెక్టర్ బేసిక్గా. అంటే ఈ రంగయ్య మామ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడమే అర్జున్ చక్రవర్తి గోల్ ఈ మూవీలో బేసిక్గా. So it's very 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 good character. బహుశా నేను నా కెరీర్లో ఇప్పటివరకు చేసిన అన్ని క్యారెక్టర్స్లోకి ఇది the best అవుతుంది.
సో ఇప్పుడు వరకు ఈ మీడియా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఈ లాస్ట్ 25-30 డేస్ నుంచి ఇంకా 9 డేస్ ఉంది. అండ్ మీ మీడియా మిత్రులకు చెప్పేది ఏంటంటే 29th August pro kabaddi start అవుతుంది. 29th August national sports day and 29th August Arjun Chakravarthy movie release అవుతుంది కబడ్డీ బ్యాక్డ్రాప్. సో చాలా వరకు లాస్ట్ టైం మాట్లాడాను, ఎక్కువ టైం వేస్ట్ చేయను. బట్ ఇప్పుడు వరకు ఇన్స్టాగ్రామ్లో 94 మిలియన్స్ రీచ్ అయిందండి.
You all saw the trailer, right? Trailer ఎలా ఉంది?
Super. Okay, if you really liked it, please give this whole team of Arjun Chakravarthy a huge round of applause. They deserve it. They deserve it. This is a very emotional moment for everyone because so many years of hard work and your support means so much for us.
ముందుగా మా ట్రైలర్ లాంచ్ చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks పేరు పేరున. మీరు మా ట్రైలర్ లాంచ్ చేసినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. తర్వాత ఇంతకుముందు ఇప్పుడు మేము లాంచ్ చేసిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ఇప్పుడు ట్రైలర్ కానీ, ఇంతకుముందు లాంచ్ చేసినవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు కూడా చాలా మంచి సపోర్ట్ చేశారు, దానికి కూడా చాలా thanks. And మా ఈ లాంచ్ చేసిన ఈ టీజరు ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ విజువల్, మాకు ఆడియన్స్లో వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే ఫస్ట్ విజువల్స్లో చూస్తుంటే చాలా మంచి మూవీ, చాలా బిగ్ మూవీలా కనబడుతుంది. ఆ క్రెడిట్ అంతా మా డిఓపి బ్రో. నిజంగా విజువల్స్లో మనం నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయాం, అదంతా ఆ క్రెడిట్ అంతా మీది. నిజంగా విజువల్స్లో చూసిన ప్రతి ఒక్కరూ విజువల్గా అద్దరిపోయిందని చెప్పారు. ఆ క్రెడిట్ అంతా మా DOP. Thank you bro, thank you so much.
So ఈ సినిమా గురించి ఫస్ట్ మాట్లాడాలంటే మా ప్రొడ్యూసర్ గారిని మాట్లాడాలి. సార్ ఒకసారి ముందుకు రారా సార్. అంటే జనరల్గా అసలు నేను ఎక్కడ వర్క్ చేయలేదు కంప్లీట్గా, అంటే నేను షూట్ ముందు కెమెరా కూడా చూడలేదు. సో అలా నేను వెళ్ళి కథ చెప్పినప్పుడు ఆయన ప్రొడ్యూస్ చేస్తా అని నాకు సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్ ఎలా అంటే ఒక డెబ్యూ డైరెక్టర్కి ఫ్రీడమ్ ఎంత ఇవ్వాలో అంతకంటే ఎక్కువ ఇచ్చారు.